ఈ వారం Mithuna Rassi వారి ఫలితాల్ని పరిశీలించి చూస్తే శని పంచమంలో, రాహు షష్టంలో ఉన్నటువంటి కారణంగా ఫలితాలు చాలా చక్కగా ఉండే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మృగశిర నక్షత్ర జాతకులకి ఉద్యోగం బాగా ఉండేటటువంటి అవకాశం, అంటే అంతకుముందు ఉద్యోగంలో ఉన్నటువంటి చిక్కులు విడిపోయేటటువంటి అవకాశం కనిపిస్తోంది. ఆర్ద్ర నక్షత్ర జాతకులకి విదేశ యానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఫలించేటటువంటి అవకాశం బాగా కనిపిస్తోంది. పునర్వసు నక్షత్ర జాతకులు చక్కనైనటువంటి తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఎంతో చక్కగా గోచరిస్తోంది. దైవపరంగా కానీ చూసినట్లయితే గణపతిని గరికతో పూజించేటటువంటి విధానం ఈ వారం చాలా మంచిది వీరికి. ఈ రాశివారు దానపరంగా కానీ చేయవలసి ఏమిటి అంటే చక్కనైనటువంటి గోవుకి మనం తినేటటువంటి ఫలాలు ఏ విధంగా పరిశుభ్రంగా ఆరోగ్యవంతంగా ఉంటాయో అలాంటి ఫలాలని మాత్రమే పెట్టాలి. ఇక్కడ ముఖ్యమైన మాట గుర్తుంచుకోవాలి. సహజంగా ఎక్కడైనా ఆవుకి ఫలాలనో లేక మరి ఏదైనా పెట్టవలసి వస్తే కుళ్ళిపోయిన వాటిని, కొద్దిగా పాడైపోయినటువంటి వాటిని పెడతారు. అది ఆవుకి సంబంధించినటువంటి ప్రేగులకి అనారోగ్యాన్ని కలిగిస్తుంది. కాబట్టి పుణ్యం కంటే పాపమే ఎక్కువ వస్తుందనే యథార్థాన్ని గమనించి చక్కనైన ఆకుకూరలను, చక్కనైన ఫలాలను మాత్రమే పెట్టాలనే యథార్థాన్ని బాగా గమనించాలి. మొత్తం మీద ఈ రాశివారి యొక్క ఫలితాలన్నింటినీ పరిశీలిస్తే ధైర్యాన్ని తెచ్చుకోదగినటువంటి వారం, ఉత్సాహంగా ముందుకు వెళ్ళదగినటువంటి వారం, మంచి నిర్ణయాన్ని చేసుకోగలిగినటువంటి వారం కూడా ఇదే.